వైఫ్ రేవతి గారు చనిపోవడం, శ్రీతేజ్ హాస్పిటలైజ్ అవడం, సో ఇవన్నీ మనకు తెలిసిందే. ఇలాంటి సినిమా ఇండస్ట్రీలో అప్పుడప్పుడు ఇలాంటి రేర్గా చూస్తూ ఉంటాం, రేర్ కేసెస్.
Dil Raju మాట్లాడుతూ మాట్లాడుతూ
పోతే ఈ మధ్య నన్ను సీఎం గారు ఎఫ్డిసి చైర్మన్గా నియమించినప్పుడు సో ఇండస్ట్రీకి అండ్ ఇటు ప్రభుత్వానికి మధ్యలో బ్రిడ్జ్ లాగా ఉండటానికి నాకు ఇండస్ట్రీలో ఉన్న ఒక ఇంపార్టెంట్ పర్సన్గా, అలాగే ప్రభుత్వం నుంచి కూడా ఎఫ్డిసి చైర్మన్ ఇంపార్టెంట్ పర్సన్గా బ్రిడ్జ్ లాగా ఉండాలని నియమించారు. పోతే నేను ఎమర్జెన్సీగా యుఎస్లో ఈవెంట్ ఉండడం వల్ల యుఎస్ వెళ్ళడం, నేను నిన్న నైటే ఇక్కడికి వచ్చాను. ఈ లోపల చాలా చూస్తున్నాం డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో, ఇటు ఇండస్ట్రీలో కానీ ఇటు ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకుంటున్న వాళ్ళ డెసిషన్స్ ఏవైతే అఫీషియల్ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ. సో ఈరోజు వచ్చిన తర్వాత సీఎం గారిని కలవడం జరిగింది. సీఎం గారు కలిసిన తర్వాత సో ఇక్కడికి వచ్చాను. భాస్కర్కి మెయిన్గా ఇటు ఇండస్ట్రీ నుంచి అటు ప్రభుత్వం నుంచి అన్ని రకాలుగా నా ద్వారా నిలబడి వాళ్ళని అన్ని రకాలుగా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత తీసుకుంటున్నాను. అలాగే భాస్కర్ని అడిగాను ఇప్పుడే, working in private job, so భాస్కర్కి interest ఉంటే ఇండస్ట్రీలో తీసుకొచ్చి ఆయనకు పర్మనెంట్గా కూడా ఒక జాబు ప్రొవైడ్ చేసేలాగా నాకు ఆలోచన వచ్చి నేను సీఎం గారికి చెప్పడం బాగుందన్నారు. సో అది ముందు శ్రీతేజ్ రికవర్ అయిన తర్వాత ఈ ఫ్యామిలీకి కావాల్సినవి, నెక్స్ట్ అయినా డాటర్ కూడా ఉంది, సెవెన్ ఇయర్స్ పాప, వాళ్ళకి కావాల్సినవన్నీ చూసుకునే బాధ్యతని తీసుకుంటున్నాను. అలాగే ఇండస్ట్రీ, గవర్నమెంట్, ఈరోజు అందరూ గవర్నమెంట్ ఏదో ఇండస్ట్రీని దూరం చేస్తుంది ఇలాంటి రకరకాల న్యూస్లు చూస్తున్నాం. సీఎం గారు ఒకటే చెప్పారు, ఇండస్ట్రీకి కావాల్సినవన్నీ ఎఫ్డిసి ద్వారా ఏమున్నా ఇండస్ట్రీ కోసం గవర్నమెంట్ అన్ని రకాలుగా నిలబడుతుంది. అలాగే నేను వచ్చిన తర్వాత ఇండస్ట్రీలో కూడా చాలామందితో మార్నింగ్ నుంచి మాట్లాడుతూ ఉన్నాను. సో సీఎం గారు అపాయింట్మెంటు రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తానన్నారు. సో ఇండస్ట్రీ నుంచి అందరం వెళ్ళి సీఎం గారిని కలిసి అన్ని రకాలుగా రెండుటి మధ్యలో, ఇండస్ట్రీకి అటు గవర్నమెంట్కి మధ్యలో ఉండి బ్రిడ్జ్గా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీని సీఎం గారు నాకు ఇచ్చారు. అటు చూస్తూ భాస్కర్ ఫ్యామిలీని కూడా చూసుకునే బాధ్యతను తీసుకుంటున్నాను. సో భగవంతుడి దయ వల్ల శ్రీతేజ్ తొందరగా రికవర్ అయ్యి మామూలు మనిషి అవుతాడని ఆశిస్తూ
ఎట్లా ఉన్నారు శ్రీతేజ ఆరోగ్యం ఎట్లా ఉంది? బయట చూసారు
చాలా ఇంప్రూవ్మెంట్ ఉందని ఇప్పుడు డాక్టర్ చెప్పారు. టూ డేస్ అయిందంట వెంటిలేటర్ తీసేసి, వెంటిలేటర్ తీసిన తర్వాత రికవర్ అవుతున్నాడు. సో బాయ్ కాబట్టి, చిన్న ఏజ్ కాబట్టి ఫాస్ట్గా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంది. గాడ్ గ్రేస్, వెంటిలేటర్ తీసిన తర్వాత కూడా రికవరీ కనిపిస్తుంది కాబట్టి డెఫినెట్గా తొందరలోనే కోలుకుంటాం.
ఈ ఎపిసోడ్కి ఇంకా తిరగబడట్టండి సార్ మీరు వచ్చిన.
చూద్దాం. అంటే ఎపిసోడ్ జరుగుతుంది, దేనికి ఎలా మలుపులు తిరుగుతుందో మన అందరికి తెలుసు. అన్ని రెండు రకాలుగా ఇటు ఇండస్ట్రీలో జరుగుతుంది కానీ అటు గవర్నమెంట్ సైడ్ కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని అన్నీ తొందరలోనే సమసిపోయేలాగా రూట్ వేస్తాం.
దిల్లాగా నిన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గాంధీ భవన్ లో మాట్లాడుతూ నైజాం ఏరియాలో బహిష్కరిస్తే సినిమా
నేను ఒక నిమిషం ఇవి
Sir
హీరోలు అడుక్కు తింటారని స్టేట్మెంట్ చేశారు.
అవి వద్దు. నేను వచ్చింది సీఎం గారు చెప్పింది, నేను వచ్చి ఇప్పుడు కమ్యూనికేట్ చేస్తుంది.
okay sir
రెండింటి మధ్యలో ఎలాంటి సమస్య లేకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీ ఎఫ్డీసీ చైర్మన్గా నాకు.
సార్ ఉద్యోగం
sir
sir ఒక
ఉద్యోగం అన్నారు
ఇండస్ట్రీ
సినిమా రిలీజ్
కదా, ప్రభుత్వం తరఫున
ఇండస్ట్రీకి
అయిందంటే
ఉద్యోగమా మీరు ప్రైవేట్ ఇప్పిస్తారా?
ప్రైవేట్గా ముందు ఫిలిం ఇండస్ట్రీ నుంచి నేను చేయాల్సింది ఏంటంటే నేను నిర్ణయం తీసుకుంటున్నాను. సీఎం గారికి కూడా చెప్పాను. వల్ల జరిగిన ఇన్సిడెంట్ ఇది, ఎవరన్నా కావాలని చేస్తారు. వాళ్ళు కూడా ఆనందంగా కుటుంబంతో అక్కడ చూద్దామని వచ్చారు. దిల్సుఖ్ నగర్ నుంచి సంధ్యా థియేటర్కి వచ్చారు అంటే వాళ్ళకు ఒక ఆనందం పొందడానికి వస్తారు. దురదృష్టం ఇలాంటి సంఘటన జరగడం. ఇలాంటి సంఘటన చెయ్యాలని ఎవరు చేయరు, జరిగింది కాబట్టి దీనికి అన్ని రకాలుగా చూసుకొని చేయాల్సిన బాధ్యత పౌరులుగా మా పైన ఉంది, అలాగే మీడియా పైన కూడా ఉంది.
సార్ సార్ ఇప్పుడు ప్రభు
మనందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంది. దీన్ని మనము మీ సైడ్ నుంచి కూడా రెస్పాన్సిబిలిటీ ఏంటి, కరెక్ట్గా చూపించిందే పదిసార్లు చూపించి పదిసార్లు వేసి జనాలకు కాకుండా జాగ్రత్త. ఇప్పుడు నేను మాట్లాడాను, దీంట్లో ఉన్న మంచిది జనాల దగ్గరకు తీసుకెళ్లి సొసైటీకి ఉపయోగపడేలాగా చేయాలి.
సార్ ఇప్పుడు మీరు చెప్పినారు ప్రభుత్వానికి ఇండస్ట్రీకి మధ్య బ్రిడ్జ్ లాగా మీరు పనిచేయబోతున్నారని. సీఎం చెప్పిన మాటలకి అల్లు అర్జున్ కౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టి అవన్నీ కమెంట్స్ చేసినారు, మీరు చూసే ఉంటారు. అట్లా కాదు ఫాల్స్గా చెప్తున్నారు అని. దాన్ని మీ అబ్జర్వేషన్ ఏంటి సార్ దాని మీద?
నేను అదే కదా రాత్రి వచ్చాను, వచ్చి ఇప్పుడు సీఎం గారిని కలిశాను.
ఆ,
సీఎం గారు చెప్పాల్సింది మీకు చెప్పాను.
ఆ,
తర్వాత అల్లు అర్జున్ కూడా కలుస్తాను, ఇండస్ట్రీలో ఇంపార్టెంట్ పర్సన్గా. కలిసిన తర్వాత అది కూడా చెప్పి సమన్వయం చేస్తాను, అదే నా డ్యూటీ.
ఆ.
ఇప్పుడు మీరు
తప్పేమని అనిపిస్తుందా సార్ అల్లు అర్జున్ చేసిన దాంట్లో? మీ మీ అబ్జర్వేషన్ సార్ జనరల్గా చూస్తున్నారు కదా,
నేను మాట్లాడు నేను కలిసిన తర్వాత మాట్లాడతాను మీకు.
మిమ్మల్ని ఇప్పుడు
అదే మళ్ళీ నన్ను కూడా కాంట్రవర్షియల్ క్వశ్చన్ వేసి తీసుకురావద్దు.
కాంట్రవర్సీగా జస్ట్ మీ అబ్జర్వేషన్ ఏందని మాత్రమే అడుగుతున్నా సార్.
నేను ఇప్పుడు కలవలేదు, కలిసిన తర్వాత మాట్లాడతాను.
ఆ.
ఇప్పుడు సీఎం గారు పాయింట్ ఆఫ్ వ్యూలో మొత్తం విన్నాను, అన్ని చెప్పాను. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో విన్న తర్వాత నెక్స్ట్ ప్రెస్ మీట్లో మాట్లాడతాను.
సార్ సార్ ఫైనాన్షియల్గా ఏమైనా హెల్ప్ చేయబోతురా?
నాకు ముందు కావాల్సింది ఏంటంటే మన మనందరికీ కావాల్సింది ఏంటి, సీఎం గవర్నమెంట్దా లేక అల్లు అర్జున్దా కాదు, ఈయనకి ఏం సపోర్ట్ చేస్తున్నాం, ఈయన ఫ్యామిలీని ఎలా కాపాడుతున్నాం అనేది మన అందరి రెస్పాన్సిబిలిటీ.
ఫైనాన్షియల్గా ఏమైనా హెల్ప్ చేయబోతురా సార్? ఉమ్. ఆ.
దాని మీద ఫోకస్ చేద్దాం. ఈ రెస్పాన్స్ ఎస్ ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా భాస్కర్కి నిలబడబోతున్నాం.
ఫైనాన్షియల్గా ఏమైనా హెల్ప్ చేయబోతురా సార్ ఫైనాన్షియల్గా? ఏ ఉమ్.
అది నేను లీడ్ చేస్తున్నా, నేనే పక్కన ఉండి నేను content as F D C chairman, C M told about that, take care about family, and as a industry important person I'm take caring from industry also. Thank you.
Sir, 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 the situation of the boy, you are here uh, to meet the family. The kind of support is you are, uh, of course, providing uh, to the family, because very unfortunate that uh, uh, the woman has lost her life.
అరే ఎన్కే ఏందన్నా?
As a F D C chairman, as a industry important person, to inspire the nature of the family.
Vijay.